My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కాశీ హాస్పిటల్లోకి వెళ్తాడు. ఇక అప్పుడే జోష్న అటుగా వెళ్తూ కాశీని చూస్తుంది. ఇదేంటి ఈ కాశీగాడు హాస్పిటల్కి వెళ్తున్నాడేంటి? కొంపతీసి గ్రాని కొడుకు ఆరోగ్యం గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా? అందుకే వీడిక్కడికి వచ్చాడా? ఏదైనప్పటికీ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రాని కొడుక్కి మెలకు రాకూడదు. ఒకవేళ స్పృహ వస్తే నా గురించి అంతా నిజం బయటపడుతుంది. వెంటనే వెళ్ళి ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని జ్యోత్స్న ఇక కార్ని పక్కన పెట్టేసి గబగబా హాస్పిటల్లోకి వెళ్తుంది. ఇంకా ఇంతలోకి కాశీ అలాగే కార్తిక్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే జ్యోత్స్న ఇక లోపలికి వచ్చి దొంగచాటుగా వాళ్ళని గమనిస్తూ ఉంటే కార్తిక్ అలాగే కాశీ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. బావ కూడా ఇక్కడే ఉన్నాడు అంటే ఖచ్చితంగా గ్రాని కొడుకుని హాస్పిటల్కి తీసుకొచ్చి ఉంటారు, గ్రాని కొడుక్కి స్పృహ వచ్చి ఉంటుంది అని జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలోకి అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. ఇక రాగానే కార్తీక్, డాక్టర్ శౌర్య కండిషన్ ఇప్పుడు ఎలా ఉంది, అంతా ఓకేనా అని అనగానే అప్పుడే జ్యోత్స్న అది విని షాక్ అవుతుంది. ఏంటి బావా శౌర్య కండిషన్ అంటున్నాడేంటి, అంటే శౌర్యకి హెల్త్ ఇష్యూ వచ్చిందా అని అనుకుంటూ అలా వింటూ ఉంటే అప్పుడు కాశీ అలాగే కార్తీక్ ఇద్దరు కూడా డాక్టర్ని, శౌర్యకి ఇప్పుడేం ప్రమాదం లేదు కదా, చెప్పండి డాక్టర్. చూడండి మిస్టర్ కార్తీక్, శౌర్యకైతే ఆల్రెడీ మేము ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేశాము. ఇంకా మీకు 4 రోజుల టైం ఉంది. ఈ 4 డేస్లో మనం సర్జరీని కంప్లీట్ చేస్తే శౌర్య తన ఆరోగ్యం కుదుట పడుతుంది, ప్రమాదం నుంచి బయటపడుతుంది. లేదంటే తన హార్ట్ బీట్ ఎప్పుడు ఆగిపోతుందో కూడా చెప్పలేము అని వెనకాలనే, నో డాక్టర్ అలా జరగకూడదు, 4 రోజుల్లో ఎలా అయినా సరే నేను శౌర్య సర్జరీకి కావాల్సిన అమౌంట్ని అరేంజ్ చేస్తాను, మీరు మిగతావన్నీ చూసుకోండి అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే కాశీ ఒక్కసారిగా, బావా ఇప్పటికిప్పుడు 50 లక్షలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తాం? అలాగే ఇంట్లో వాళ్ళకు కూడా ఈ విషయం గురించి పూర్తిగా తెలీదు. ఇప్పటికే దీపక్క నన్ను పద్దాక అడుగుతుంది, మీ బావ నీతో ఏమైనా చెప్పాడా? కార్తీక్ బాబు 5 లక్షలు ఎక్కడికి తీసుకెళ్లారు, శౌర్య ఎక్కడ ఉంది అని అడుగుతుంది. ఇప్పుడు ఈ విషయం గురించి మనం ఎవరితోనూ చెప్పలేము. ఎలా బావా, ఎలా ఈ సమస్య నుంచి శౌర్యని మనం కాపాడుకోగలం అని వెనకాలే జ్యోత్స్న, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది, అంటే శౌర్యకి ఏదో హెల్త్ ఇష్యూ ఉంది, అది దీపక్ కూడా చెప్పకుండా బావ దీపకి శౌర్యకి ఇక్కడ దొంగతనంగా ట్రీట్మెంట్ చేయిస్తున్నాడనమాట. బావా ఈ అవకాశం చాలు దీపని నిన్ను దూరం చేయడానికి, ఈ ఒక్క అవకాశంతో శాశ్వతంగా దీప నీకు దూరం అవుతుంది అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్, నేను ఎలా అయినా సరే శౌర్యని బ్రతికించుకుంటాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి బయటికి వచ్చేస్తాడు. ఇంకా జ్యోత్స్న అయితే, బావా ఇప్పుడు శౌర్య ఆరోగ్యం కుదుట పడదు, నువ్వు శౌర్యకి ఆపరేషన్ చేయలేవు, ఖచ్చితంగా శౌర్య చచ్చిపోతుంది. అప్పుడు దీప దీనంతటికి కారణం నువ్వే అని నిన్ను అసహించుకుంటుంది. దీప దొరికావు నాకు అని చెప్పేసి జ్యోత్స్న ఇంకా దీప దగ్గరికి బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన దశరథ అయితే డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇక డాక్టర్, చెప్పరా దశరథ, ఇదేంటి ఇలా ఫోన్ చేసావు? అరికాదురా, దాసుకి నేను ఉదయాన్నే వెళ్ళాను, తన ఆరోగ్యం అంతా కూడా బాగానే ఉంది, అలాగే తన ఆరోగ్యం కూడా చాలా రికవరీ అయింది. నాకు తెలిసి అతను త్వరలోనే స్పృహలోకి వస్తాడు. నిజమారా? అవును, ప్రమాదమేమీ లేదు, తన ప్రాణానికి ఎటువంటి ఇబ్బంది లేదు, నువ్వేం టెన్షన్ పడకు అంటూ డాక్టర్ కాల్ కట్ చేస్తాడు. ఇక దశరథ, త్వరగా దాసు స్పృహలోకి రావాలి, దాసు చెప్పే నిజాన్ని నేను తెలుసుకోవాలి, నా కూతురు ఎందుకింత దారుణంగా తయారైందో, ఎందుకు దాసుని చంపాలనుకుందో తెలిసిపోతుంది అని దశరథ అనుకుంటాడు. అప్పుడే అక్కడికి పారిజాతం వస్తుంది. ఇక పారిజాతం, దశరథ, ఇందాక డాక్టర్తో దాసు గురించి మాట్లాడుతున్నట్టున్నావు, నీకు దాసు గురించి ఏమైనా వివరం తెలిసిందా? అది పిన్ని, డాక్టర్ని అడిగాను, దశరథ దాసుకేమీ ప్రమాదం లేదంట, త్వరలో స్పృహలోకి కూడా వస్తాడని డాక్టర్ చెప్పాడు అని వెనకాలనే పారిజాతం చాలా సంతోషపడుతుంది. ఇక సుమిత్ర అక్కడికి వస్తుంది. దాసు చాలా మంచివాడండి, మంచి వాళ్ళకెప్పుడు దేవుడు అన్యాయం చేయడు. అవును, ఖచ్చితంగా దాసు కళ్ళు తెరుస్తాడు. అలాగే దాసుకి ఈ ప్రమాదం ఎవరు తీసుకొచ్చారో వాళ్ళ గురించి అన్ని నిజాలు బయటపడతాయి. అవును సుమిత్ర, కరెక్ట్గా చెప్పావు. దాసు కనీసం చీమకైనా హాని చేయడు, నా మాలోకం కొడుకు. అలాంటి వాడికి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా సరే నాశనమైపోతారు అని పారిజాతం తిడుతూ ఉంటే ఇక దశరథ, పిన్ని, నిజం తెలియకుండా మనం ఎవరిని ఏమీ అనకూడదు. నా కన్న తల్లి గుండె కోత మిగిల్చిన వాళ్ళు బాగుపడతారా దశరథ చెప్పు. పిన్ని, నీ బాధలో అర్థం ఉంది, కానీ నిజం తెలిసాక నువ్వు కూడా పశ్చాత్తాపం పడతావేమో. దశరథేంటి ఇలా అంటున్నాడు? దాసుకి అలా అవటానికి కారణం ఎవరో దశరథకి తెలుసా అని మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దీప ఇక తన టిఫిన్ బండిని కంప్లీట్ చేసి సామాన్లన్నీ లోపల పెడుతూ ఉంటే, ఏంటి దీప, టిఫిన్ బండిని అప్పుడే క్లోజ్ చేసేసావా? ఈ టిఫిన్ బండితో నీకు బాగా అవసరం ఉందిలే. జ్యోత్స్న, మొన్న కొట్టిన చెంపదెబ్బలు సరిపోలేదా, ఇక్కడికొచ్చావేంటి? చూడు దీపా, నేను ఇక్కడికొచ్చింది నీకొక విషయం చెప్పడానికి. నువ్వేం చెప్తావో నాకు తెలుసు. నీ అడ్డమైన మాటలు వినడానికి నేను ఖాళీగా లేను. ఏంటి దీపా, నీ కూతురు శౌర్య గురించి నిజం చెప్తానన్నా నువ్వు వినవా? శౌర్య గురించి నీకు తెలుసుకోవాలని ఏమీ లేదా?
ఇదేంటి శౌర్య గురించి మాట్లాడుతుంది జ్యోత్స్న? చూడు, శౌర్య గురించి నువ్వు చెప్తే నేను తెలుసుకోవాల్సిందేమీ లేదు. ఆ విషయం గురించి కార్తీక్ బాబు నాతో చెప్తారు. ఏంటి చెప్పేది? బావ నీతో అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, ఆ విషయం నీకు తెలుసా? జ్యోత్స్న, అనవసరంగా కార్తీక్ బాబు గురించి తప్పుగా మాట్లాడొద్దు. దీపా, నేను తప్పుగా మాట్లాడడం కాదు, ఒక్క మాట అడుగుతాను చెప్పు. బావ శౌర్యని వారం రోజుల పాటు బయటికి తీసుకెళ్తానని నీకు చెప్పాడు. ఎక్కడికి? తన ఫ్రెండ్ ఇంటికా? అదేంటి నువ్వు కూడా లేకుండా శౌర్య ఒక్కదాన్నే తన ఫ్రెండ్ ఇంట్లో ఉంచడం ఏంటి? ఆలోచించు. బావ నీతో అబద్ధం చెప్పాడో నిజం చెప్పాడో నీకే అర్థమవుతుంది. జ్యోత్స్న, ఏమంటున్నా నువ్వు? కార్తీక్ బాబు అబద్ధం చెప్పారంటున్నావా? లేదు దీపా, నీకు నిజం చెప్పడానికి వచ్చాను. ఇప్పుడే నేను చిన్న పని మీద హాస్పిటల్కి వెళ్తే అక్కడ బావని కాశీని చూశాను. అప్పుడే అక్కడ నాకు ఒక విషయం అర్థమైంది. శౌర్యకేదో హెల్త్ ఇష్యూ ఉందని శౌర్యని హాస్పిటల్లో జాయిన్ చేయించారని. కానీ పాపం ఈ విషయం నీకు తెలియదని ఇప్పుడు నాకు బాగా అర్థమవుతుంది. సరే దీపా, ఇన్నాళ్ళు బావా నువ్వు అన్యోన్యంగా ఉన్నారు, ఇద్దరు సంతోషంగా ఉన్నారనుకున్నా. కానీ మీ మధ్య ఇంత గ్యాప్ ఉందని ఈరోజే నాకు తెలిసింది అని జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. ఇక కార్తిక్ అలాగే కాశీ ఇద్దరు కూడా హాస్పిటల్లో ఉన్నారన్న విషయం హాస్పిటల్కి వెళ్తుంది. వెళ్ళేసరికి ఇక కార్తిక్ కాశీ ఇద్దరు కూడా శౌర్య గురించి శౌర్య పక్కనే కూర్చొని ఉంటారు. కార్తిక్ బాబు అని గట్టిగా దీప అరుస్తుంది. ఒక్కసారిగా శౌర్యని ఆ కండిషన్లో చూసి దీప, నా కూతురికి ఏమైంది? ఏం మాట్లాడరేంటి కార్తిక్ బాబు? కాశీ, ఏమైంది శౌర్యకి? ఎందుకు శౌర్యకి ఇవన్నీ పెట్టారు? ఏమైంది కార్తిక్ బాబు? మీ ఫ్రెండ్ ఇంటికి తీసుకెళ్తానన్న శౌర్యని ఇలా హాస్పిటల్లో జాయిన్ చేయించారేంటి? చెప్పండి కార్తిక్ బాబు అని ఏడుస్తూ అడుగుతూ ఉంటే ఇక కార్తిక్, దీప నువ్విక్కడేమీ అరవకు మాకు. ఇప్పుడు శౌర్య అబ్జర్వేషన్లో ఉంది, తనకి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఏంటి కార్తిక్ బాబు, నా కూతుర్ని ఈ పరిస్థితిలో చూసి ఏం మాట్లాడొద్దంటే నేను ఎలా మౌనంగా ఉంటాను? మీరు నాతో అబద్ధం చెప్పి నా కూతుర్ని హాస్పిటల్కి తీసుకొస్తారా? చెప్పండి కార్తిక్ బాబు, ఎందుకు నాకు నా దగ్గర నిజం దాచిపెట్టారు? నా కూతురికి ఏం జరిగిందో చెప్పండి కార్తీక్ బాబు అంటూ దీప ఏడుస్తూ నిలదీస్తూ ఉంటే ఇక అప్పుడే కాశీ, దీపక, శౌర్యకి గుండె ప్రమాదం ఉంది. అవును, ఈ విషయం నీకు తెలిస్తే ఎక్కడ నువ్వు తట్టుకోలేవని బావ ఈ నిజాన్ని తనలోనే దాచుకొని శౌర్యకి ట్రీట్మెంట్ చేయిస్తున్నాడు అని అనగానే ఒక్కసారిగా దీప కుప్పకూలిపోతుంది. ఇక దీప జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటుంది. కార్తీక్ దీప శౌర్యకి ట్రీట్మెంట్ చేయించడం, అలాగే మెడిసిన్స్ వేయటం, ఆ మెడిసిన్స్ వెంటనే వేయటం, అలాగే వాళ్ళు దాచుకున్న డబ్బుల్లో కార్తీక్ సగం డబ్బులు తీసుకోవడం, ఇవన్నీ గుర్తు తెచ్చుకొని, కార్తీక్ బాబు మీరు శౌర్య కోసమేనా డబ్బులు దాచింది? ఇప్పుడు శౌర్యకేం కాదు కదా అని అంటూ ఉంటే దీప, శౌర్యకి 50 లక్షలు పెట్టి సర్జరీ చేయించాలి. నేను ఖచ్చితంగా శౌర్యని బ్రతికించుకుంటాను. అవును దీప అని కార్తీక్ అంటూ ఉంటే ఇక దీప ఒక్కసారిగా 50 లక్షలా అని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అదే హాస్పిటల్కి దీప ఒక బాబుని కాపాడుతుంది కదా, వాళ్ళ అమ్మా నాన్న బాబుని తీసుకొని హాస్పిటల్కి వస్తారు. ఇక అక్కడ డాక్టర్ ఏమో బాబుని చెకప్ చేసి బాబుకేమీ ప్రాబ్లం లేదు, చిన్న హెల్త్ ఇష్యూ, తనకి కోల్డ్, అలాగే కోల్డ్ మీద బాగా కోపం రావటంతో తనకి ఫీవర్ వచ్చింది, ఈ మెడిసిన్స్ వాడండి అంతా రికవరీ అవుతుంది అని అనగానే ఇక అతను వెళ్ళిపోతూ ఒక్కసారిగా ఏడుస్తున్న దీప కార్తిక్ని చూస్తాడు. ఇక దీపని చూసి ఒక్కసారిగా తను వాళ్ళకేమైంది, ఎందుకలా ఏడుస్తున్నారు? వాళ్ళ పాపకి సర్జరీ చేయించాలి, 50 లక్షలు అవుతుంది, ఆ అమౌంట్ వాళ్ళ దగ్గర లేదు, అలాగే ఆమె గురించి ఏడుస్తుంది. అవునా, ఆ సర్జరీకి కావాల్సిన అమౌంట్ నేను పే చేస్తాను, వెంటనే మీరు తనకి ఆపరేషన్ చేయండి అని అతను అంటాడు. ఒక్కసారిగా ఇక కార్తిక్ అలాగే దీప ఏడుస్తూ ఉంటే డాక్టర్ అక్కడికి వచ్చి శౌర్య సర్జరీకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము, పేషెంట్కి అమౌంట్ కట్టేశారు కదా అని వెనకాలనే కార్తిక్ దీప షాక్ అవుతారు. డాక్టర్ మీరేమంటున్నారు, ఈ అమౌంట్ మేము కట్టలేదు, మరి ఎవరు కట్టారు? అది కూడా అక్కడున్న అతను కట్టారు అని వెనకాలనే దీపా కార్తిక్ అతన్ని చూస్తారు. ఒక్కసారిగా దీపా కార్తిక్, మీరెవరో తెలీదు, సమయానికి నా కూతురు ట్రీట్మెంట్కి డబ్బులు కట్టారు, మీరెవరో నేనెవరో మీకు తెలియకపోవచ్చు, కానీ మీ వైఫ్కి నేనెవరో బాగా తెలుసు. మీరు అమ్మా మర్చిపోయావా, 2 రోజుల క్రితం నా కొడుకుని రౌడీలు ఎత్తుకుపోతుంటే నువ్వు ప్రాణాలకి తెగించి వాళ్ళని కొట్టి నా కొడుకుని కాపాడావు. అవునండి. అవునమ్మా, ఆ రోజు నువ్వు నా కొడుకుని కాపాడకపోతే నా దగ్గర ఎన్ని కోట్లు ఆస్తి ఉన్నా అవి వృధాగా పోయేవి, వాటితో నాకు ఏ పని ఉండేది కాదు. నువ్వు నా కొడుకుని కాపాడినందుకు ఒక్క రూపాయి కూడా అడిగి నువ్వు తీసుకోలేదు, కానీ నా కొడుకుని కాపాడినందుకు నీకు ఖరీదు నేను కట్టలేదు. నీ కూతుర్ని ఆ పరిస్థితిలో చూసి నా కొడుకు నాకు గుర్తుకు వచ్చాడు, అందుకే ట్రీట్మెంట్కి డబ్బులు కట్టాను అని వెనకాలనే దీప ఒక్కసారిగా చాలా సంతోషపడుతూ రెండు చేతులెత్తి దండం పెడుతుంది. ఇక కార్తీక్ కూడా ఈ రెండు చేతులెత్తి దండం పెడతాడు. ఇక దీప కార్తీక్ ఇద్దరు కూడా చాలా ఆనందపడతారు. ఇక కార్తీక్, దీప ఈరోజు శౌర్య బ్రతకడానికి కారణం నువ్వే. అవును దీప, కార్తీక్ బాబు మీ ప్రేమే శౌర్యని ఇలా బ్రతికిచ్చింది అని చెప్పి అంటుంది. ఇక శౌర్యకైతే సర్జరీని కంప్లీట్ చేస్తారు. శౌర్య ప్రాణాలతో బయటపడుతుంది. ఆ విషయం తెలిసి దీప, కార్తీక్, కాంచన, అనసూయ, కాశీ అలాగే దాస్, స్వప్న అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక కాశీ అయితే, అక్క నేను ఇంకా ఇంటికి వెళ్తాను, నాన్నని ఒక్కడనే వదిలేసి శౌర్య కోసం అందరం ఇక్కడికి వచ్చేసాము, అవును కాశీ, మావయ్య గారు ఒక్కరే ఉన్నారు. మావయ్య గారికి భోజనం కూడా పెట్టాలి, సమయం అవుతుంది, మేము వెళ్తున్నాం బావా అని చెప్పి ఇద్దరు కూడా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతారు. ఇక కాశీ అలాగే స్వప్న, కాశీ వదిన అన్నయ్య మొహం చూస్తే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అవును, ఇక ఏ సమస్య లేనట్టే. శౌర్య ఆరోగ్యం కూడా రికవరీ అయిపోయింది. ఇంకా నాన్న కూడా త్వరగా స్పృహలోకి వస్తే ఇక మనమందరం హ్యాపీగా ఉండొచ్చు. అవును కాశీ, నువ్వేం టెన్షన్ పడకు, మావయ్య గారికి హెల్త్ కూడా రికవరీ అవుతుంది అని చెప్పేసి ఇక దాసు అలాగే స్వప్న ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. వచ్చేసరికి లోపలికి వెళ్ళిన స్వప్న కాశీ అని గట్టిగా అరుస్తుంది. ఏమైంది తిల్లు, ఎందుకు అలా అరిచావు అని చెప్పేసి ఇక బెడ్ మీద చూడగానే అక్కడ దాసు ఉండడు. మావయ్య గారు ఎక్కడికి వెళ్ళారు కాశీ? తిలు, నాకెందుకో భయంగా ఉంది. నాన్నకి స్పృహ వచ్చి ఉంటుంది. స్పృహ రాగానే నాన్న ఎక్కడికి వెళ్ళుంటాడు? నాన్నకేమైనా అయ్యిందా? ఏయ్, ఎందుకలా మాట్లాడుతున్నావు కాశీ? నాకు తెలిసి ఖచ్చితంగా అమ్మమ్మ గారి ఇంటికే వెళ్ళుంటాడు. అవును, ఒకసారి వెనకాలనే ఇక పారిజాతానికి ఫోన్ చేస్తూ ఉంటాడు కాశీ. ఇదేంటి వీడు నాకు ఫోన్ చేస్తున్నాడు అని పారిజాతం ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనబోతూ ఉంటే అప్పుడే దాసు చాలా స్పీడ్గా కోపంగా నడుచుకుంటూ వస్తాడు. అది చూసిన పారిజాతం, నా కొడుకు దాసుగాడేంటి నడుచుకుంటూ వస్తున్నాడు అంటే నా కొడుకు స్పృహలోకి వచ్చేసాడనమాట అని చెప్పేసి, ఒరే కాశీ, మీ నాన్న స్పృహలోకి వచ్చేసాడా? నడుచుకుంటూ నా ఇంటికి వచ్చాడు, ఆ విషయం చెప్పడానికైనా ఫోన్ చేశావు? నాన్న మీ ఇంటికి వచ్చాడా నానమ్మ? అవునరా, సరే నానమ్మ నేను అక్కడికి వస్తున్నాను అంటూ కాశీ కాల్ కట్ చేస్తాడు. ఇక ఇంతలోకి కార్తీక్ కాశీకి ఫోన్ చేస్తాడు. మా బాబాయ్ ఎలా ఉన్నాడు అని వెనకాలనే బాబాయ్ ఎలా ఉన్నాడు అని కార్తీక్ అనడంతో, బావా నాన్నకి స్పృహ వచ్చింది, ఇప్పుడే అమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, నేను కూడా అక్కడికి బయలుదేరుతున్నా. అవునా, ఇప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళాడు? అక్కడ అసలే మా తాతకి కోపం ఎక్కువ, ఆ కోపంలో ఏదో ఒకటి అంటాడు. నేను ఇప్పుడే వస్తున్నాను దీపా, మీరు శౌర్యం చూసుకోండి, నాకు చిన్న పనుంది అంటూ కార్తీక్ ఇక అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. ఇంతలోకి ఒక పక్కన దాసు రావడం చూసి పారిజాతం, ఒరే దాసు, దాసు నీకేం కాలేదు కదరా, నీకు బాగానే ఉంది కదా, తలకింకా కట్టు తీయలేదు, అప్పుడే ఇంటికి వచ్చేసావా? కబురు పెడితే నేనే వచ్చేవాడిని కదా. అమ్మా, నేనొచ్చింది నీతో మాట్లాడటానికే కాదు, నా కూతురు జోష్నని మాట్లాడటానికి. ఏంట్రా ఏం అవుతున్నావు, గట్టిగా అరవ మాకు, ఆ ముసలోడు గాని విన్నానంటే. అమ్మా ఇక చాలు, ముందు జ్యోత్స్న ఎక్కడుందో పిలువు. ఏంట్రా ఎందుకలా అరుస్తున్నావు? అవును, ఇదేంటి పోలీసులు వస్తున్నారు? వాళ్ళని నేనే తీసుకొచ్చాను. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు? పోలీసులు తీసుకురావడం ఏంటి? కొంతమంది హంతకుళ్ళు ఇంట్లో ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయడానికి. ఏంట్రా ఏమంటున్నారా నువ్వు? ముందు దశరథన్నయ్య, సుమిత్ర వదిన, శివనారాయణ గారిని, జోష్నని పిలువమ్మా. నువ్వు పిలుస్తావా నన్ను పిలవమంటావా?
దశరథన్నయ్య, సుమిత్ర వదన అని అందరినీ కూడా దాసు పిలుస్తాడు. అందరూ కూడా కిందకి వస్తారు. రాగాలనే దాసుని చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గ్రాని కొడుకి స్పృహ వచ్చేసిందా, ఇక నా పని అయిపోయినట్టే అని చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఇక దశరథ, దాసు నీకు స్పృహ వచ్చిందా, ఇప్పుడు నీకు బాగానే ఉందా? అన్నయ్య, సమయానికి వచ్చి నువ్వు నన్ను కాపాడటం వల్లే ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను. ఏంటి, గ్రాని కొడుకుని కాపాడింది డాడీనా? అంటే డాడీకి దాసుని కొట్టి చంపింది నేనే అని తెలిసిపోయిందా? తెలిసి కూడా నా దగ్గర నిజాన్ని దాచిపెట్టాడా అని ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక సుమిత్ర, ఏంటండి దాసుని కాపాడింది మీరా? చెప్తాను, అన్ని నిజాలు చెప్తాను, కానీ ముందు నా కూతురు దాసుని ఎందుకు చంపాలనుకుందో నాకు తెలియాలి అని దశరథ మనసులో అనుకుంటాడు. ఇక శివనారాయణ, ఏంట్రా పోలీసులతో ఇంటికొచ్చి నాటకాలాడుతున్నావేంటి? చూడండి సార్, నేను ఇంటికి వచ్చింది మీ అందరితో ఒక నిజం చెప్పడానికి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి ఇక పారిజాతం అంటుంది. చాలమ్మా, ఇప్పటికీ నువ్వు చేసిన పాపాలు చాలు. నువ్వు చేసిన పాపాల కంటే జ్యోత్స్న నీకంటే ఎక్కువ పాపాలే చేస్తుంది. అమ్మో, ఇప్పుడు వీడు ఆవేశం చూస్తుంటే ఖచ్చితంగా నిజం చెప్పేసేలాగా ఉన్నాడు అని జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటే ఇక దశరథ, దాసు అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు, ఎందుకు ఇక్కడికి వచ్చావో చెప్పు అని వెనకాలనే దశరథ అన్నయ్య, ఈ విషయం మీతో చెప్పడానికి నేను 2-3 సార్లు వచ్చాను. 2-3 సార్లు జ్యోత్స్న నన్ను ఆపింది, కానీ ఇక నన్ను ఎవ్వరూ ఆపలేరు. 25 ఏళ్ల క్రితం జరిగిన కథ మీకు తెలియాలి. ఏం జరిగింది అని శివనారాయణ అంటాడు. 25 ఏళ్ల క్రితం సుమిత్ర వదినకి పురిటి నొప్పులతో హాస్పిటల్లో జాయిన్ అయింది. అదే హాస్పిటల్లో నా భార్య కళ్యాణి కూడా పురుడు పోసుకుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే కదా, పురిట్లోనే నీ కూతురు చచ్చింది కదా అని శివనారాయణ అంటాడు. లేదు సార్, నా కూతురు చనిపోలేదు. అలాగే సుమిత్ర వదిన కూతుర్ని చంపేమని మా అమ్మ కబేలాకి ఇచ్చి నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి నా కూతురు చనిపోయిందని మా అమ్మ మీ అందరితో అబద్ధం చెప్పించి మీ అందరినీ నమ్మించింది అని వెనకాలనే పారిజాతం జ్యోత్స్న చాలా టెన్షన్ పడతారు. ఇక దశరథ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక దాసు, ఏంటి అలా చూస్తున్నావమ్మా, నేను చెప్పింది నిజం కాదా అని వెనకాలనే శివన్నారాయణ, ఏం కూసావురా అంటే నువ్వు చెప్తుంది? అవును సార్, జ్యోత్స్న నా కన్న కూతురు. ఈ విషయం మా అమ్మతో అలాగే జ్యోత్స్నతో కూడా నేను చెప్పాను అని వెనకాలనే సుమిత్ర దశరథ షాక్ అయిపోతారు. ఏంటి దాసు నువ్వంటుంది? అంటే నా కూతుర్ని పురుట్లోనే మీ అమ్మ చంపించేసిందా? అత్తయ్య గారు చంపించేశారా? లేదు వదినా, దేవుడికి మంచి వాళ్ళని అంత తేలిగ్గా శిక్ష విధించడు. అందుకేనేమో మా అమ్మ మీ బిడ్డని చంపమని కబేలాకి ఇచ్చిన వాడు మీ బిడ్డని చంపలేక బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒక గొప్ప వ్యక్తి తనని తీసుకెళ్ళి పెంచుకున్నాడు. ఆ బిడ్డ ఇప్పుడు ప్రాణాలతోనే ఉంది, మీ కళ్ళ ముందే వదింది వదినా. ఈ విషయం నాకు తెలిసి మీతో చెప్పడానికి వస్తేనే జ్యోత్స్న ఈ నిజాన్ని చెప్తే ఎక్కడ తనని ఇంటి నుంచి పంపించేస్తారని నాతో ఒట్టు వేయించుకొని నిజాన్ని చెప్పకుండా చేసింది. ఏంటి దాసు నువ్వంటుంది? అంటే జ్యోత్స్నకి అంతా తెలుసు వదినా, జ్యోత్స్నకి అన్ని నిజాలు తెలుసు అని వెనకాలనే దశరథ అందుకే జ్యోత్స్న దాసుని చంపాలనుకుందా అని అనుకుంటాడు. ఇక దాసు అయితే నా కూతురు ఎవరు, ఎవరు నా మనవరాలు ఎవర్రా చెప్పరా దాసు అంటూ శివనారాయణ అంటాడు. సార్, మీరెప్పటి నుంచో అసహించుకుంటూ ఈ ఇంటికి దూరం పెడుతూ తనని నానా మాటలు అంటున్నారే, దీపే మీ ఇంటి వారసురాలు, సుమిత్ర అన్నయ్య దశరథ అన్నయ్య కూతురు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ కుప్పకూలిపోతారు. ఇక జ్యోత్స్న పారిజాతం కూడా షాక్ అయిపోతారు. పారిజాతం, ఏంటి దీప ఈ ఇంటి వారసురాలా? అవునమ్మా, దీపే ఇంటి వారసురాలు. ఈ నిజం తెలిసి నేను ఎక్కడ వీళ్ళకి చెప్తానని నా కన్న కూతురే నా తల మీద కొట్టి నన్ను చంపాలని చూసింది. ఒసే పాపిష్టిదానా, నా కొడుకుని చంపాలనుకుంది నువ్వా? నువ్వు చూపించే కపట ప్రేమలను చూసి తండ్రి మీద నీకెంతో ప్రేమ ఉంది అనుకున్నాను, కానీ నా కొడుకుని ప్రాణాలు తీసేయాలనుకుంది నువ్వా అని పారిజాతం జ్యోత్స్న చెంప అయితే పగలగొడుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.